హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే నాకు మా అబ్బాయికి బెస్ట్ ఫేవరెట్ rasamrecipe అండి. ఈ రసం ఎప్పుడు చేసినా కానీ మేము ఇలా ఎక్కువ ఎక్కువ వేసుకుని తింటామంటే అంత టేస్టీగా ఉంటుంది. దానికోసం అయితే కనుక రసం పొడిని అనేది ఫస్ట్ రెడీ చేసుకుందాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల వరకు కందిపప్పు కానీ పెసరపప్పు కానీ ఏదైనా వేసుకొని ఇలాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ మరి మాడిపోనివ్వకండి, పప్పులు అయితే కనుక మాడిపోతే రసం అనేది టేస్ట్ మారిపోద్ది. అలాగే కాస్త అది వేగినాక 1 స్పూన్ వరకు ధనియాలు వేసుకోండి. అలాగే 1 స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక 1 స్పూన్ వరకు నల్ల మిరియాలు అంటారు కదా, అవి వేసుకోండి. అలాగే ఒక చిన్న దాల్చిన చెక్క 4 లేదా 5 అయితే కనుక ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎండుమిరపకాయలు వేసుకుని ఇవన్నింటినీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి. అలాగే ఇందులో కాస్తంత కరివేపాకును కూడా వేసి వేయించుకోండి. నేనైతే కనుక ఎక్కువ ఎక్కువగానే చేసుకొని ఉంచుకుంటానండి. 15 రోజులకి నెల రోజులకి సరిపడా పౌడర్ చేసి ఉంచుకుంటాను. కానీ మీకోసం అని చెప్పేసి చూపిద్దామని చెప్పి ఇప్పుడైతే కొంచెం అయితే చేస్తున్నాను. ఇలా అంతా డ్రై రోస్ట్ చేసి మొత్తం మంచి కలర్ వచ్చిన తర్వాత, మంచి స్మెల్ వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. అవి చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తని పౌడర్ అనేది చేసుకోవాలి. దీన్ని అయితే కనుక ఒక బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే 15 రోజుల నుంచి నెల రోజుల వరకు ఫ్రెష్గానే ఉంటుందండి. అదే అరోమాతో ఉంటుంది. అలా స్టోర్ చేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత అయితే చింతపండుని నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న చింతపండుని మిక్సీ జార్లో వేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక 2 టమాటాలను ముక్కలుగా కోసేసి వేసేసి ఇలా పేస్ట్లా రెడీ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ అయితే కనుక ఈ రసం కోసం అయితే నేను ఇక్కడ కందిపప్పును వాడుతున్నానండి. పప్పు లేకుండా కూడా చెయ్యొచ్చు. ఒక్కోసారి పప్పుతో చేస్తాను, ఒక్కోసారి పప్పు లేకుండా చేస్తాను. దీన్ని అయితే చాలా తక్కువ పప్పే చూసారు కదా. ఈ పప్పునైతే కనుక ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకుని పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ అయితే కనుక అదే కుక్కర్లో ఇప్పుడు ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే వేసుకోవాలి. అదే మిక్సీ జార్లో కొన్ని వాటర్ కూడా వేసేసి దాన్ని కూడా వేసుకోండి. ఇందులో ఇన్ని వాటర్ వేయాలి అన్ని వాటర్ వేయాలి అని కొలత ఏమీ లేదండి. పలచగా ఉంటేనే రసం అనేది బాగుంటుంది. వాటర్ అనేది ఎక్కువగానే వేసుకోండి. అలాగే అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఇలా బాగా మరిగించాలి. చూడండి, ఇలా మరుగుతూ మనకి రసం ఇది ఎలా మరిగితే అంత టేస్ట్ అయితే బాగుంటుందండి. బాగా మరిగించుకోవాలి దీన్ని అయితే కనుక. ఇలా మరుగుతున్నప్పుడే ఇందులో ముందుగా మనం కుక్ చేసి పెట్టుకున్నాం కదా పప్పుని, ఆ పప్పును కూడా తెచ్చి వేసేసుకోండి. పప్పు వేసినాక ఇప్పుడు మనకి రసం ఎంత కావాలో అంత క్వాంటిటీలో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే ఈలోపు మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ లోపు అయితే కనుక ఈ రసం అనేది బాగా మరుగుతూ ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇలా మరుగుతున్నప్పుడే ఇందులో టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే కనుక ఇప్పుడే వేసుకోండి. సాల్ట్ ఎక్కువ తక్కువ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలండి. ఇప్పుడు ఫస్ట్ వేసుకొని కాస్త చెక్ చేసుకున్న తర్వాత వేసుకోండి. ఎక్కువ అయిపోతే అంత టేస్ట్ ఏం బాగుండదు కదా, అందుకని కాస్త తగ్గించి వేసుకోండి.
ఇలా మరుగుతూ ఉంటుంది చూడండి, మరిగిపోయింది కదా ఫైనల్గా అయితే కనుక. దీన్ని అయితే ఇప్పుడు ఇందులోని ముందుగా మనము పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా రసం పౌడరు, దాన్ని అయితే ఒక 2 స్పూన్ల వరకు వేసుకోండి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకొని మరి కాసేపు ఒక 3-4 మినిట్స్ అయితే కనుక కుక్ చేసుకోండి. ఇలా కుక్ అయిన తర్వాత దీన్ని తిరగమూత అనేది వేసుకుందామండి. పోపు తాలింపు అంటాం కదా, తాలింపు పెట్టేసుకుందాం. దానికోసం అయితే ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులో 2 నుంచి 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. అలాగే 1 స్పూన్ వరకు అయితే కనుక నెయ్యిని వేసుకున్నాను. ఈ రసానికి నెయ్యి కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇది వేడైనాక ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి చిట్టపట్టలు అయ్యేంత వరకు ఉంచిన తర్వాత కొన్ని వెల్లిపాయ రెబ్బలు కచ్చా కచ్చాగా దంచుకున్నవి, అలాగే 2 లేదా 3 ఎండుమిరపకాయలు, నెక్స్ట్ అయితే కనుక కాస్తంత కరివేపాకు వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కాస్త ఇంగువ కూడా వేసుకోండి. వేసుకుని ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఇప్పుడు మరిగించుకుంటున్నాం కదా రసము, ఆ రసంలో తెచ్చి వేసేయండి. ఇది వేసినప్పుడు చూడండి కెమెరా కూడా ఆఫ్ అయిపోయింది, అంత గుప్పమని వచ్చింది. అలా వేసిన తర్వాత ఇందులోని కాస్త రసం కూడా వేసేసి అందులో వేసేయండి. మరి ఒక్క 1 మినిట్ అయితే మరిగిస్తే మరిగించవచ్చు, లేదు అంటే ఆపేయచ్చు స్టవ్ అయితే. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత చూడండి కాసేపటికి రసం ఎంత బాగుంది కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ రసంతో అయితే ఏ కర్రీస్ కూడా అవసరం లేదు. ఈ రసాన్ని వేసుకొని కాదండి జుర్రుకుంటూ తాగేస్తాము, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఫైనల్లీ అయితే రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి, rasamrecipe. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. బాయ్.